Good morning guys friends. Andhra Pradesh Public Service Commission February twenty ఫిఫ్త్న conduct చేసిన గ్రూప్ టూ ప్రిలిమ్స్ ఎగ్జామినేషన్కి సంబంధించి అభ్యర్థులు పడుతున్న మానసిక వేదన, ఆందోళన, టెన్షన్స్ అన్నిటికీ ఇక ఫుల్ స్టాప్ పడే సమయం ఆసన్నమైంది. Group two prelims exam cut ఆఫ్తో పాటు వన్ is to hundred రేషియోకి సంబంధించి మరియు అభ్యర్థులు రైజ్ చేసిన అబ్జెక్షన్స్ పైన, దాంతోపాటుగా ఫైనల్ కీ మరియు డిలీట్ చేసిన క్వశ్చన్స్ డీటెయిల్స్ మరియు క్వశ్చన్స్ డిలీషన్ కారణంగా అభ్యర్థులకు పెరుగుతున్న మార్కులు మొదలైన అన్ని విషయాలపై పూర్తి క్లారిటీ ఇస్తూ ఈరోజు గ్రూప్ టూ ప్రిలిమ్స్ ఎగ్జామినేషన్కి సంబంధించిన ఫలితాలను ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ విడుదల చేసే అవకాశం ఉంది అనేది ప్రస్తుతం తెలుస్తున్న సమాచారం అన్నమాట. నైంటీ నైన్ పర్సెంట్ ఈరోజే రిజల్ట్స్ను పబ్లిష్ చేసే అవకాశం ఉంది. అనుకోని అవాంతరాలు ఏవైనా ఎదురైతే తప్ప ఈరోజే ఫలితాలకు సంబంధించిన అధికారిక ప్రకటన వచ్చే అవకాశం ఉంది. టెక్నికల్ సమస్యలు ఏమైనా ఎదురైతే రేపటికి వాయిదా వేయవచ్చు. మీ అందరూ ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ యొక్క అఫీషియల్ వెబ్సైట్ అయిన P S C dot A P dot G O V dot ఇన్కు open చేసి రీఫ్రెష్ చేస్తూ ఉండండి, రిజల్ట్స్ మీకు కనిపిస్తాయి. అండ్ వన్ మోర్ థింగ్ ఏంటంటే, మెయిన్స్కు క్వాలిఫై అయ్యాం కదా అని సంతోషంలో పార్టీలు చేసుకుంటూ టైం వేస్ట్ చేసుకోకండి. మెయిన్స్ ఎగ్జామినేషన్కు చాలా తక్కువ టైమే ఉండే అవకాశం ఉంది. సో అందరికీ ఆల్ the best.